మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం తొలిరోజు భారీ అంచనాల మధ్య విడుదలై అద్భుతమైన వసూళ్లను సాధించింది. సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద రికార్డుల మోత మోగించింది. పవన్ విధ్వంసం ఎలా ఉందో చూద్దాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం గురువారం రోజు భారీ అంచనాల నడుమ విడుదలైంది. సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యాక్షన్ డ్రామా చిత్రానికి ప్రేక్షకుల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ దక్కింది. క్రిటిక్స్ కూడా పాజిటివ్ రివ్యూలు ఇచ్చారు. అడ్వాన్స్ బుకింగ్స్ నున్నే రికార్డుల మోత మోగించిన ఓజీ చిత్రానికి పాజిటివ్ టాక్ వస్తే ఇంకెలా ఉంటుంది? బాక్సాఫీస్ జాతర మరింత ఎక్కువైంది. ఏ స్థాయిలో అంటే పలు ఏరియాల్లో ఆల్ టైమ్ రికార్డులు నెలకొల్పే స్థాయిలో. ఓజీ చిత్రం తొలిరోజు వసూళ్లు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఓజీ మూవీ తొలిరోజు బాక్సాఫీస్ వద్ద వరల్డ్ వైడ్గా తొంభై నుంచి వంద కోట్ల షేర్ అందుకునే అవకాశాలు కనిపిస్తున్నట్లు తెలుస్తోంది. ఇది ప్రీ రిలీజ్ బిజినెస్లో సగం పైగా రికవరీ అనే చెప్పాలి. కొన్ని ఏరియాల్లో ఓజీ చిత్రం బాహుబలి ఒకటి, ఆర్ఆర్ఆర్, పుష్ప రెండు, దేవర, కల్కి చిత్రాల రికార్డులు బ్రేక్ చేసి ఆల్ టైమ్ రికార్డు నమోదు చేసింది. ముఖ్యంగా నైజాం, ఓవర్సీస్, గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ కలెక్షన్ల ఊచకోత కోస్తున్నారు. నైజాం ఏరియాలో తొలిరోజు ఓజీ చిత్రం ఇరవై నాలుగు నాలుగు కోట్ల షేర్ రాబట్టింది. నైజాం ఏరియా థియేట్రికల్ హక్కుల విలువ యాభై నాలుగు కోట్లు. అంటే తొలిరోజే ఈ చిత్రం దాదాపు సగం రికవరీ సాధించేసింది. నైజాం ఏరియాలో ఓజీ ఆల్ టైమ్ టాప్ రెండు రికార్డుగా నిలిచింది. తొలి స్థానంలో పుష్ప రెండు చిత్రం ఇరవై ఐదు కోట్లతో ఉంది. ఓజీ ధాటికి ఆర్ఆర్ఆర్, దేవర, సలార్, కల్కి రికార్డులు గల్లంతయ్యాయి. ఈస్ట్ గోదావరిలో ఓజీ చిత్రం ఓపెనింగ్ డే రోజు ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పినట్లు తెలుస్తోంది. ఈస్ట్ గోదావరిలో ఓజీ చిత్రం తొలిరోజు ఎనిమిది కోట్లకి పైగా షేర్ రాబట్టినట్లు తెలుస్తోంది. భారీ మార్జిన్తో ఆ తర్వాత ఉన్న బాహుబలి రెండు, ఆర్ఆర్ఆర్, పుష్ప రెండు చిత్రాలని ఓజీ చిత్రం అధిగమించినట్లు చెబుతున్నారు. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మిగిలిన ఏరియాల విషయానికి వస్తే కృష్ణా జిల్లాలో తెల్లవారుజాము నాలుగు గంటల పదకొండు నిమిషాలు కోట్లు, గుంటూరులో ఉదయం ఆరుంబావు కోట్లు, ఉత్తరాంధ్రలో ఐదు ఆరు కోట్ల షేర్ నమోదైనట్లు తెలుస్తోంది. ఓవర్సీస్లో ఓజీ సంచలన నంబర్స్ని నమోదు చేస్తోంది. ప్రీమియర్లతో కలిపి తొలిరోజు ఓవర్సీస్లో నాలుగు ఎనిమిది మిలియన్ డాలర్ల వసూళ్లు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే దాదాపు నలభై రెండు కోట్ల రూపాయల పైనే ఉంటుంది. ఇలా వరల్డ్ వైడ్గా ఓజీ చిత్రం తొలిరోజు తొంభై నుంచి వంద కోట్ల షేర్, నూట యాభై ఐదు నుంచి నూట అరవై కోట్ల గ్రాస్ అందుకునే అవకాశాలు ఉన్నాయి. తొలిరోజు బాక్సాఫీస్ ఊచకోత కోసిన ఓజీ చిత్రం రానున్న రోజుల్లో ఇంకెన్ని రికార్డులు నెలకొల్పుతుందో చూడాలి. మౌత్ టాక్ సూపర్ పాజిటివ్గా ఉంది కాబట్టి ఓజీ చిత్రం త్వరగానే బ్రేక్ ఈవెన్ చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. డైరెక్టర్ సుజీత్ ఈ చిత్రంతో పవన్ కళ్యాణ్ అభిమానుల ఆకలి మొత్తం తీర్చేశారు. సుజీత్ దర్శకత్వం, పవన్ కళ్యాణ్ స్టైలిష్ పెర్ఫార్మెన్స్, తమన్ సంగీతం ఈ చిత్రాన్ని పిల్లర్లుగా నిలిచాయి. ఈ చిత్రంలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించగా శ్రీయారెడ్డి, అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రల్లో నటించారు. డివివి దానయ్య ఈ చిత్రాన్ని నిర్మించారు.
వరల్డ్ వైడ్గా ఓజీ చిత్రానికి నూట డెబ్బై రెండు కోట్ల థియేట్రికల్ ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఓజీ ప్రీమియర్ షోలకు సెలబ్రిటీలు క్యూ కట్టిన సంగతి తెలిసిందే. డైరెక్టర్ ప్రశాంత్ నీల్, పవన్ కళ్యాణ్ కొడుకు అకీరా, కుమార్తె ఆద్య, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ, కిరణ్ అబ్బవరం, నేచురల్ స్టార్ నాని లాంటి వారంతా ఓజీ ప్రీమియర్ షోలు వీక్షించారు. మొత్తం మీద ఓజీ చిత్రం తొలిరోజే ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన వసూళ్లను రాబట్టి బాక్సాఫీస్ వద్ద కొత్త చరిత్ర సృష్టించింది. పవన్ కళ్యాణ్ స్టామినా మరోసారి రుజువైంది. ఈ చిత్రం మరిన్ని రికార్డులు నెలకొల్పుతుందని ఆశిద్దాం.